Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో మిగిలిన ఇడ్లీ పిండితో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పునుగులకు కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పునుగులు ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. మిగిలిన ఇడ్లీ పిండిని మూడు కప్పుల వరకు తీసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇడ్లీ పిండి తయారు చేసిన రోజు కాకుండా సెకండ్ డే లేదా థర్డ్ డే అయితే ఇంకా బాగుంటుంది పునుగులు టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. మైదా పిండితో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసినా కూడా పునుకుల టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ మైదా పిండినే యూజ్ చేశాను. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వంట సోడా ఏమీ యూజ్ చేయకుండానే పునుకులు క్రిస్పీగా వస్తాయండి. ఇలా ట్రై చేయండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. పునుకుల కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం హీట్ అయ్యాకే వేసుకుంటే పునుకులు ఆయిల్ అసలు పీల్చకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇలా మొత్తం వేసుకున్నాక టూ త్రీ మినిట్స్ వరకు అసలు కదపకూడదు. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా పునుగులు అయితే రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే పునుగులు అనేవి రెడీ అయిపోయాయి. ఆయిల్ స్ట్రైన్ అవుట్ చేసుకుంటూ పునుకుల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పునుకులు అయితే రెడీ అయిపోయాయి. ఆయిల్ మొత్తం స్ట్రైన్ అవుట్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి.
చాలా కలర్ఫుల్గా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న పునుగుల్లా వేసుకొని పునుకులను అయితే రెడీ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా పునుకులు అయితే రెడీ అయిపోయాయి. పునుకులకు కాంబినేషన్గా పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, అలాగే ఐదారు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక స్పూన్తో ఒకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా పల్లీలను వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వరకు పల్లీలను తీసుకున్నాను. వేరుశనగపప్పు అంటారు కదండి. వీటిని ఇప్పుడు బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చే కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా పగిలినట్లు అనిపిస్తే పల్లీలు అనేవి కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు పులుపు కోసం వేసుకోవాలి. పిక్కలు తీసేసి తొడుములు తీసిన చింతపండును వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉన్నట్టుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా మిక్సీ పట్టుకుంటే చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటంతటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్నాక మనకి చట్నీ అనేది మరీ పలచగా కాకుండా అలా తిక్కుగా కాకుండా ఇలా మీడియంలో ఉంటే టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడాకి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్గా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటంతటిని మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఈ తాలింపంతా కంప్లీట్గా ఫ్రై అయ్యాక ముందుగా మనము కలిపి పెట్టుకున్న పల్లీ చట్నీలో వేసుకోవాలి.
ఇలా వేసుకుంటే పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తాలింపు వేశాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది.
మా వీడియో.
మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.